అందరికీ నమస్కారం. నా పేరు కోన సరస్వతి, శ్రీకాకుళం ఆమదాలవలస కాన్స్టిట్యున్సీ యూత్ లీడర్ నండి. ఈ రోజు ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఉంది. నిన్న ప్రెస్ మీట్లో రోజా గారు షర్మిల గారిని ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడారండి. అదేంటండి, తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడి నుంచి గెంటేస్తే కాంగ్రెస్ పంచన చేరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తిరుగుతున్నారా? అమ్మా, నాకు అర్థం కాని విషయం, ఇప్పుడు మీరు కూడా టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి వచ్చారు అంటే మిమ్మల్ని టీడీపీలో గెంటేస్తే మీరు వైఎస్ఆర్సీపీకి వచ్చారా? నాకు అర్థం కాలేదమ్మా. మేము అడుగుతున్నది ఈ 5 సంవత్సరాల్లో మీరు ఏం చేశారు? ఇప్పుడు మేము కూడా జగన్ గారికి గౌరవం ఇస్తామండి. ఆయన రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ కాబట్టి మాకు అన్నే. మీరు ఏదైతే జగన్ గారి గురించి మాట్లాడుతున్నారో ఆ జగన్ గారు గెలవడానికి కూడా మా షర్మిలక్కే పాదయాత్ర చేసింది. ఆయన ఆంధ్ర ప్రజలకు ఏదైనా చేస్తారని చెప్పి నమ్మి ఆయన వెనక తిరిగితే ఈరోజు ఆయన ఏం చేశారు అని ఆవిడ ప్రశ్నిస్తుందండి. దానికి మీరు ఎలక్షన్ల టైంలో వస్తారు, పండగలకు వచ్చిన డూడు బసవన్నలు అని అంటే సరే, పండగలకు వచ్చిన డూడు బసవన్నలు మేమేనమ్మా. మరి మీరు ఆ రోజు ఓటు అడుక్కోవడానికి వచ్చి మళ్ళీ టీవీలో తప్పితే ఎప్పుడు కనిపించరు, మళ్ళీ ఎలక్షన్లకి ఎందుకు కనిపిస్తారు? మరి మీరేంటమ్మా అంటే మేము డూడు బసవన్నలు అయితే మీరు హరిదాసులా? ఈ పోలికలా మేము అడుగుతున్నది. మీరు అసలు ఏం చేశారు? పురోగతి అంటున్నారు, ప్రగతి అంటున్నారు, అసలు ఏది అది మాకు కనిపించట్లేదు. అది ఎక్కడా, ఏం చేశారు అనే క్వశ్చన్ మేము అడుగుతున్నాం. దానికి సంబంధం లేకుండా మీరు తెలంగాణ అని ఆంధ్ర అని, ఈ రోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడవాళ్లకు ఉచిత బస్సు అన్నారు, అది వాళ్ళు చేసి చూపించారు. మరి మీరేవైతే వాగ్దానాలు ఇచ్చారో మీరు చేశారా? చేస్తే ఎక్కడ? మేము అడుగుతున్నది అదే, మీరు ఏం చేశారు, చేస్తే దాని రిజల్ట్ ఎక్కడుంది? దానికి సంబంధం లేకుండా మీరు మా అధ్యక్షురాల గురించి మాట్లాడడం అవసరం అమ్మా? ఏదైనా మాట్లాడే ముందు కొంచెం ఆలోచించండి, ఏం మాట్లాడుతున్నారో మీరు. మేము అడుగుతున్నది ఏంటి, మీ సమాధానాలు ఏంటి? ఈరోజు మేము ఇల్లు తిరుగుతున్నాం అనంటే అసలు ఈ 5 సంవత్సరాల్లో మీరు ఏం చేశారు, ఏం చెయ్యలేదు? ఒకవేళ చెయ్యకపోతే మా ప్రభుత్వంలో మేము జనాలకి ఏం చెయ్యాలి, వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయని తెలుసుకోవడానికి వెళ్తున్నాం మేము. మీకేంటమ్మా ప్రాబ్లం? నాకు అర్థం కాదు. ఏది పడితే అది అనేస్తారా? ఇదే అండి, అంటే ఎలక్షన్ టైంలో మేము మిమ్మల్ని అనుకుని మీరు మమ్మల్ని అనుకుని ఇదే జనాలు కోరుకుంటుంది. జనాలు ఏం కోరుకుంటున్నారు అది తెలుసుకోండి ఫస్ట్. వాళ్ళకి ఏం కావాలో అది ఇవ్వండి ఫస్ట్. వాళ్ళే మిమ్మల్ని బిఎండబ్ల్యూలు బెంజ్ కార్లు అడగట్లేదు. ఉండడానికి ఇల్లు, తినడానికి భోజనం, నిత్యావసరాలు అడుగుతున్నారండి. దాన్ని చేయడానికి 5 ఏళ్లు పట్టిందా? ఈ 5 ఏళ్ళు మీకు అర్థం కాక ఇంకొక 5 ఏళ్ళు అడుగుతున్నారా మీరు? దీని గురించి తెలుసుకోవడానికి వెళ్తే మా అధ్యక్షురాల గురించి అనేంతటోళ్ళ అండి మీరు? నాకు అర్థం కాదు. కొంచెం మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడండి అమ్మా. మేము ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు. మేము అడుగుతున్నది మా పురోగతి ఎక్కడా, అది తెలుసుకుంటే చాలు. నమస్కారం.